Mangalagiri ప్రభుత్వాసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా ఆధునిక వసతులతో నిర్మాణానికి రాష్ట్ర మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ కృషి చేసినందుకు గాను హర్షం వ్యక్తం చేస్తూ డిసెంబర్ మొదటి వారంలో ప్రజారోగ్య వేదిక వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి మంగళగిరి సాధనా కమిటీ ఆధ్వర్యంలో ఆయన ఘన
సన్మానం చేయనున్నారు.
ఈ మేరకు ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్, మంగళగిరి ప్రభుత్వాసుపత్రి వంద పడకల సాధన కమిటీ కన్వీనర్ డాక్టర్ మాజేటి వంశీకృష్ణ తెలిపారు. ఈ మేరకు మంగళవారం దేవస్థానం రోడ్లో గల ట్రైడెంట్ సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్లో వారు మీడియాతో మాట్లాడారు. ప్రజారోగ్య వేదిక వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి మంగళగిరి సాధన కమిటీ సభ్యులు మంత్రి నారా లోకేష్ కలిసి ధన్యవాదాలు తెలిపినట్లు ఈ సందర్భంగా చెప్పారు. ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంగళగిరి వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి కేబినెట్ ఆమోదం, నిధుల కేటాయింపు, పోస్టులు మంజూరు వంటి కీలకమైన అంశాలు త్వరితగతిన కార్యరూపంలోకి తెచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే వంద పడకల ఆసుపత్రికి సంబంధించి కార్యాచరణ ప్రణాళికపై వివరించినట్లు చెప్పారు. మంగళగిరి అత్యుత్తమ మోడల్ హాస్పిటల్ ప్లాన్ తీసుకురావడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతికి సింహద్వారంగా ఉన్న మంగళగిరిలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం జరిగితే ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్, డాక్టర్ వంశీకృష్ణ తెలిపారు. డిఎంఈ పరిధి నుండి మంగళగిరి ఆసుపత్రిని మార్పు చేయడానికి అనేక సంవత్సరాలు ప్రయత్నించినప్పటికీ ఫలించలేదని, అలాంటిది మంత్రి నారా లోకేష్ నలభై రోజుల్లో డిఎంఈ పరిధి నుండి వైద్య విధాన పరిషత్తులోకి మార్పు చేయడం జరిగిందని వారు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో శంకుస్థాపన కార్యక్రమం ఉంటుందని వారు చెప్పారు. శంకుస్థాపన చేసిన ఆరు నెలల్లో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయడానికి ప్రణాళిక రూపొందించినట్లుగా తెలిపారు. ఆసుపత్రి నిర్మాణానికి ఈ ప్రాంత ప్రజలు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
వంద పడకల సమగ్ర ప్రభుత్వ సాధన కమిటీ నుంచి కన్వీనర్గా నేను డాక్టర్ వంశీకృష్ణ అండి. యాక్చువల్లీ మా వంద పడకల ప్రాజెక్ట్ మేము ప్రజారోగ్య వేదిక నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో మంగళగిరిలో ఫామ్ అయిన తర్వాత ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకుందాం, అది సొసైటీకి యూజ్ అవ్వాలి. మంగళగిరిలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అప్గ్రేడైజేషన్ అనేది మా ప్రజారోగ్య ప్రెసిడెంట్ గారైన సాయి ప్రసాద్ గారు ప్రపోజ్ చేయటం, అలానే మా మెంబర్స్ అందరూ కూడా ఏకీభవించి దాని గురించి మనం చాలా ఫైట్ చేసి మనం హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఎందుకు తీసుకురాకూడదు, ఈ ఏరియాకి ఏరియా హాస్పిటల్ ఉండాలి. ఎందుకంటే మన జనాభా మూడు నుంచి నాలుగు లక్షలు క్రాస్ అయినప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంట్ వంద పడకల హాస్పిటల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాల్సింది గవర్నమెంట్ యొక్క విధి విధానాలు. కానీ అది మన hospital Siddhartha medical college D M E కింద, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కింద ఉండటం వల్ల సో దాన్ని వంద పడకల ఏరియా హాస్పిటల్గా మార్చడానికి చాలా హర్డిల్స్ ఫేస్ చేసాం మేము. పది సంవత్సరాల్లో కూడా చాలామంది మినిస్టర్స్ని, ప్రిన్సిపల్ సెక్రటరీస్ని, అలానే హెల్త్ సెక్రటరీస్ని వీళ్ళని కలిసినా కూడా దాన్ని డీలింగ్ చేయలేకపోయారు. So two thousand twenty one twenty two నుంచి లోకేష్ గారు ఈ ప్రాజెక్ట్ మీరు చేస్తే చాలా బాగుంటుంది సార్, మన ఏరియాకి ఆల్మోస్ట్ రెండు లక్షల పాపులేషన్, ఉమెన్ పాపులేషన్ ఉన్నారు, అలాగే చిల్డ్రన్ ఉన్నారు అండ్ మేల్ పాపులేషన్. సో వీళ్ళందరికీ కూడా మదర్ అండ్ చైల్డ్ సెంటర్, అలానే ట్రామా సెంటర్ ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇవాళ మనం ఎయిమ్స్లో చూస్తున్నాం అంటే ఆల్మోస్ట్ రోజుకి ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఓపీ అక్కడ రిజిస్టర్ అవుతున్నారంటే మన మంగళగిరి చుట్టుపక్కల నుంచి ఐదు ఆరు వందల మంది వస్తున్నారు. సో దాని యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉందనేది ఆయన లోకేష్ గారికి తెలియజేయటం అయింది. అలానే అక్కడ ప్రెషర్ కూడా తట్టుకోవటానికి మనకి ఇంకో హాస్పిటల్ ఉండాలి. మనకి ఏరియా హాస్పిటల్ అయితే కూడా ప్రతి వైద్యం కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డిపార్ట్మెంట్స్ దీనికి అలాట్ అవుతాయి, అన్నీ ఉచితంగా జరుగుతాయి. వ్యాక్సినేషన్ కాడి నుంచి సర్జరీస్ కానీ ప్రతి ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా జరుగుతుంది. సో అప్పుడు ఎయిమ్స్ ఫ్రీ కదా అన్నారు. ఎయిమ్స్లో ఎడ్యుకేషన్ మాత్రమే ఫ్రీ, ట్రీట్మెంట్ ఫ్రీ కాదండి అని చెప్పి చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేసి, మీ మంగళగిరికి ఎయిమ్స్ ఉండగా ఇంకో హాస్పిటల్ ఎందుకని చెప్పేసి మమ్మల్ని చాలామంది అవాయిడ్ చేసేవాళ్ళు. ఇక్కడ ఎన్ఆర్ఐ ఉంది, మణిపాల్ ఉంది, ఎయిమ్స్ ఉంది, ఇన్ని హాస్పిటల్స్ ఉన్న ఏరియా మంగళగిరి అయితే మళ్ళీ మీరు ఏరియా హాస్పిటల్ గురించి అడుగుతారేంటన్న క్వశ్చన్ మమ్మల్ని ఎంతోమంది రేస్ చేశారు. కానీ వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాం, ఇది మా ప్రాథమిక హక్కు, మంగళగిరి జనాలకి ఒక రైట్ ఇది హాస్పిటల్ అనేది. ఇక్కడ ఓన్లీ ప్రైమరీ కేర్ అంటే ఫస్ట్ ఎయిడ్ లాంటివి ప్రైమరీ కేర్ మాత్రమే ఇక్కడ జరుగుతుంది, కానీ secondary care, tertiary, palliative care అనేవి జరగట్లేదు. మనుషులకి ఇక్కడ ఉన్న జనాలకి ఎవరికైనా కూడా ఎక్కువ ఎక్స్పెండిచర్ ఖర్చు అయ్యేది డయాగ్నోస్టిక్స్లో, అలానే సర్జరీస్లో. సో ఒక చిన్న వ్యక్తి ఒక పది ఇరవై వేలు సంపాదించుకునే వాళ్ళు ఏదన్నా ఒక ప్రాబ్లమ్ అయ్యి చిన్న ఫ్రాక్చర్ అయ్యిందంటే రెండు మూడు లక్షలు చేతిలో పెట్టుకొని వస్తుంది. వాళ్ళు విజయవాడ, గుంటూరు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా క్రైసిస్లోకి వెళ్ళిపోవటం మేము చాలా ఇక్కడ గమనించాం. ఎందుకంటే middle class and below middle class ఇవన్నీ కూడా టైర్ త్రీ సిటీస్ కాబట్టి వాళ్ళు డిపెండెన్స్ చాలా ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మీద కానీ ఆ ప్రెషర్ అంతా పడుతుంది. సో ఇదే హాస్పిటల్ వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది, వాళ్ళు ఈ క్రైసిస్లోకి వెళ్లకుండా ఉంటారని చెప్పేసి లోకేష్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయటం, ఆయన దాన్ని చాలా పాజిటివ్గా తీసుకొని వెరీ గుడ్ ప్రాజెక్ట్ యాక్చువల్లీ ఇది నా టైంలో జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలానే ఆయన ఈ గవర్నమెంట్ గెలవటం ఫస్ట్ ఫార్టీ ఎయిత్ డేనే ఆయన మినిస్టర్గా ఓత్ తీసుకున్న నలభై రోజే ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని ప్రపోజ్ చేసి ఏపీఎంఎస్ఐడిసికి దాన్ని డీలింగ్ చేపించి హెల్త్ సెక్రటరీ కృష్ణబాబు గారి ద్వారా ఒక టీమ్ని ఫామ్ చేశారు. అరుణ్ గారు అండ్ కో, లోకేష్ గారు పిఏ దీన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతిదీ కూడా ఆయన పొద్దున సాయంత్రం దీని మీద వర్క్ చేస్తా నెల రోజుల్లో దీన్ని డీలింగ్ చేపించడం, ఇంకొక టూ మంత్స్లో దీని ఫైనాన్షియల్ అప్రూవల్ తీసుకురావటం, అండ్ అక్కడి నుంచి ఒక టెన్ డేస్లోనే క్యాబినెట్ అప్రూవల్, అక్కడి నుంచి ఒక వారం రోజుల్లోనే మనకి జీవో కూడా రిలీజ్ అయిపోయింది. సో ఇక్కడ ఆయన ఇంట్రెస్ట్ ఏంటనేది, ఆయన లీడర్షిప్ ఏంటనేది ఈ ప్రాజెక్ట్ ఆయన ఎస్టాబ్లిష్ చేయటంలో అందరికీ కూడా బాగా అర్థమైంది. సో నిన్న ఆగస్టులో మమ్మల్ని ఒకసారి మీటింగ్ పిలిచినప్పుడు ఆయన ఉద్దేశం ఏంటో చెప్పారు. ఆయన ఒకటే, ఆయన విజన్ ఏంటంటే, ఈ హాస్పిటల్ నేను ఏదన్నా మంచి ప్రాజెక్ట్ ఎక్కడైనా జరుగుతుంది అంటే నేను మా టీంని పంపించి అక్కడ మన పాజిటివ్ ఏది ఉంది, ఎలా జరుగుతుంది, దాని అడ్మినిస్ట్రేషన్ ఆపరేషన్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయి అని నేను పంపిస్తాను. అలానే మన మంగళగిరిలో మనం కట్టబోయే హాస్పిటల్కి వేరే ప్లేసెస్ నుంచి ఇది చూడటానికి ఎంత బాగా నడుస్తుంది, ఏం చేస్తున్నారు ఇక్కడ, ఎలా చేస్తున్నారు, ఎంత యూనిక్గా చేస్తున్నారు, మన హాస్పిటల్కి వేరే హాస్పిటల్కి డిఫరెన్స్ ఏంటి అని మన హాస్పిటల్కి వచ్చి వాళ్ళు చూసి వెళ్ళాలి. అలా దాన్ని డిజైన్ చేయడానికి మనం ఏమేమి ఇన్పుట్స్ తీసుకోవాలి ఏంటనేది, మీరు కావాలంటే ఎక్కడికైనా వెళ్ళండి, ఏ సక్సెస్ఫుల్ హాస్పిటల్ ఎక్కడ నడుస్తుంది, ఎలా నడుస్తుంది, దాంట్లో ఈ డయాగ్నోస్టిక్స్ పీపుల్కి ఒక నెల రోజుల తర్వాత రండి, రెండు నెలల తర్వాత రండి కాకుండా వచ్చిన ఎమ్మటే ట్రీట్మెంట్ జరిగి వాళ్ళకి ఏదైనా స్కాన్లు కానీ బ్లడ్ టెస్ట్లు కానీ ఏది జరగాలన్నా డయాలసిస్ డయాలసిస్ మీద సార్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇమీడియట్గా అయ్యి వాళ్ళు హెల్తీగా రికవర్ అయ్యి చాలా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతోనే మా నియోజకవర్గం ప్రజలందరూ కూడా దీన్ని బాగా యూజ్ చేసుకోవాలి. వాళ్ళు ఎక్కడికో వెళ్ళాల్సిన సిచ్యువేషన్ రాకుండా ఇక్కడే దీన్ని బాగా ఎస్టాబ్లిష్ చేయాలని స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ కానించి డిజైనింగ్ అంతా కూడా ఆయన చాలా దృష్టి పెట్టి చాలా టీమ్ ఫామ్ చేశారు. సో ఆయన మమ్మల్ని అడిగిన దానిలో ఒకటే, యాక్షన్ టీమ్ రెడీ చేయమన్నారు, యాక్షన్ ప్లాన్ రెడీ చేయమన్నారు. సో ఆగస్ట్లో అది రెడీ చేసి కొన్ని ప్రపోజల్స్తో ముందుకు వెళ్ళడం జరిగింది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో, ఎన్ఏబిహెచ్ స్టాండర్డ్స్తో ఈ హాస్పిటల్ని మా ప్రజారోగ్య వంద పడకల సాధన కమిటీ నుంచి ఆయనకు నేను ప్రపోజ్ చేశాము. సో దాన్ని ఆయన పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. అలానే నిన్న ఇమీడియట్గా మధ్యాహ్నమే ఏపీఎంఎస్ఐడిసి నుంచి స్ట్రక్చరల్ ఇంజనీరు, డిజైన్ ఇంజనీర్ అందరూ వచ్చారు. దాన్ని అంతా చూశారు, దానికి కొన్ని ఇన్పుట్ ఇచ్చారు. అండ్ అట్లనే వన్ వీక్ టెన్ డేస్లో దాని హాస్పిటల్ ప్లాన్ అంతా రెడీ చేసి లోకేష్ గారు ముందు పెడతామని చెప్పేసి మాకు చెప్పారు. అలానే ఈ టూ మంత్స్లో ఈ డిజైనింగ్ అంతా అయిపోయిన తర్వాత శంకుస్థాపన సంక్రాంతి కానీ విత్ ఇన్ that time మనం రెడీ అవటానికి మీరు అందరూ కూడా ప్లాన్ చేసుకోండి అన్నారు. సో ఆయన ఒకటే అండి, మేము చాలామంది ఈ పది సంవత్సరాల్లో కలిసాం కానీ మేము వెళ్ళినప్పుడల్లా మేము చెప్పింది వింటున్నారో వినరో కూడా మాకు తెలియదు, ఇంట్రెస్ట్ కూడా చూపించరు. ఒక్క లోకేష్ గారు మాత్రమే ఈ ప్రాజెక్ట్ మేము చెప్పింది ప్రతిదీ కూడా అర్థం చేసుకున్నారు. ఇక్కడ ఎంత అవసరం ఉంది, ఎంత ఆవశ్యకత ఇక్కడ ప్రజలందరికీ ఈ హాస్పిటల్ అనేది తెలియాలి. ఎందుకంటే ప్రాబ్లం వచ్చిన వాళ్ళకే ఆ హాస్పిటల్ యొక్క వాల్యూ తెలుస్తుంది. ఈవెన్ కరోనాలో కూడా ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ వరల్డ్ వైడ్గా వస్తేనే మనందరం అల్లాడిపోయాం. సో ఇలాంటి హాస్పిటల్స్ ప్రతి టెన్ ట్వంటీ కిలోమీటర్స్ కానీ ఎస్టాబ్లిష్ చేయగలిగితే సో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ ఫైనాన్షియల్ ఇది కానీ చాలా ఇంప్రూవ్ అవుతుంది, నెక్స్ట్ జనరేషన్ చాలా బాగుంటుంది. సో అదే ఉద్దేశంతో మేమందరం కూడా దీన్ని మాకు టైం ఉన్నప్పుడల్లా కూడా దీని గురించి ఆలోచిస్తా పది సంవత్సరాలు మేము అహర్నిశలు శ్రమించి ఎన్నో ర్యాలీస్ చేశాము, రాస్తారోకలు చేశాము, అట్లానే నిరాహార దీక్షలు చేశాము. సో వాళ్ళందరినీ పిలిచాం. కానీ ఈ గవర్నమెంట్లో మాత్రమే ఇది సక్సెస్ అయిందని చెప్పేసి నా ఎక్స్పీరియన్స్ నేను ఈ టెన్ ఇయర్స్లో నేను ఫేస్ చేశాను చెప్తున్నాను. So thank you very much Lokesh గారు, మీ ఇంట్రెస్ట్ మా అందరి మీద ఇంత ఉందని చెప్పేసి మిమ్మల్ని ప్రతిసారి మీట్ అయినప్పుడు కూడా మేము చాలా ఇన్స్పైర్ అవుతుంటాం. మాకు మీరు ఎమ్మెల్యేగా మినిస్టర్గా మా మా నియోజకవర్గానికి ఉండటం అనేది we felt very happy. మిమ్మల్ని మీట్ అయినప్పుడల్లా మేము కొత్తగా ఎనర్జీ బూస్టప్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు మాకు మేము ఇంతమంది వర్క్ చేసినా మీ దగ్గరికి వెళ్ళినాక ఏదో ఒక కొత్త ఇన్పుట్ మీరు మాకు ఇస్తున్నారు. సో అక్కడ మీ విజనరీ ఏంటనేది, మీ లీడర్షిప్ అనేది, మీ మీ ప్రజల మీద, మీ నియోజకవర్గం మీద మీకున్న ఆ కాన్సన్ట్రేషన్ అనేది మాకు తెలుస్తుంది. సో మేము ఎప్పుడు కూడా మీరు చెప్పిన దానికంటే కూడా మేము ఎక్కువ కష్టపడి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళే ఆలోచనతోనే ఉన్నాం. Thank you very much.